Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా స్టాఫ్ బాల్ అధ్యక్షుడిగా పిఎస్ చంద్రశేఖర్, కార్యదర్శిగా మల్లేశ్వరి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆదివారం చిత్తూరులోని స్టాఫ్ బాల్ చిత్తూరు జిల్లా నూతన కార్యవర్గ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు రాష్ట్ర staff ball association convener KV Ramana, organising secretary Narasimha Reddy, కార్యవర్గ సభ్యులు శ్రీనివాసరావు, సురేష్ బాబు పరిశీలకులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఎన్నికల్లో జిల్లా స్టాఫ్ బాల్ అధ్యక్షుడిగా పిఎస్ చంద్రశేఖర్, కార్యదర్శిగా మల్లేశ్వరి, జాయింట్ సెక్రటరీ రుతిక్, కోశాధికారి దేవానంద్, కార్యవర్గ సభ్యులు రమేష్, కుస్మలను ఆ సంఘం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని ఎన్నికల అధికారి నరసింహారెడ్డి ఘనంగా చేయించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు టిఎస్ చంద్రశేఖర్ మాట్లాడుతూ జిల్లాలో క్రీడలకు ఇక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. క్రీడా రంగాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా తనపై నమ్మకం ఉంచి తనను జిల్లా స్టాఫ్ బాల్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం పట్ల ఆయన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. చిత్తూరు టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ షణ్ముగం మాట్లాడుతూ తమ కుమార్తె దుర్గా జ్ఞాపకార్థంగా దుర్గా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టాఫ్ బాల్ క్రీడాకారులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దడానికి తమ వంతు కృషి చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఉమ్మడి జిల్లా పీడీ, పీఈడీలు పాల్గొన్నారు.
ఫుట్బాల్ అసోసియేషన్ నూతన జిల్లా కార్యవర్గాన్ని జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండి ఇక్కడ విచ్చేసినటువంటి పీడీలు కానీ పీఈటీల యొక్క అందరి సమక్షంలో కూడా నూతన కార్యవర్గాన్ని ప్రజాస్వామ్యమైన పద్ధతిలో రాష్ట్ర అసోసియేషన్ తరఫున పెద్దలు గౌరవనీయులు Amudala Valasa MLA, public undertaking committee chairman Koona Ravikumar రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా అందులో కన్వీనర్గా పెద్దలు మన రమణ గారు శ్రీకాకుళం నుండి, నరసింహారెడ్డి గారు ఆర్గనైజ్ సెక్రటరీ అబ్జర్వర్స్ గా వచ్చి ప్రజాస్వామ్యమైన పద్ధతిలో ఈ రోజు ఏకగ్రీవంగా కూడా పీటీలు, పీఈడీలు, పీడీలు అందరూ కూడా ఏకగ్రీవంగా 7 మందితో కూడిన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ గతంలో కూడా రాష్ట్ర సాఫ్ట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను ఈ సాఫ్ట్ బాల్ ని ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా అనేక టోర్నమెంట్స్ నిర్వహించి చాలా మంది క్రీడాకారుల్ని జాతీయ అంతర్జాతీయ స్థాయికి పెద్దలందరి ఆధ్వర్యంలో కూడా చాలా మంది మెడల్స్ కూడా తీసుకోవడం జరిగింది. తద్వారా ఎంతో మంది డాక్టర్లు కానీ, ఇంకా గవర్నమెంట్ గెజెట్ ఆఫీసర్స్ కానీ, మొన్న జరిగిన డిఎస్సిలో 35 మంది టీచర్లు కూడా వాళ్ళు ఈరోజు వాళ్ళ ఉద్యోగాలు సాధించిన స్పోర్ట్స్ కోటాలో తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్రంలో క్రీడల్ని మొత్తం కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో భారతదేశం 1-2 రాష్ట్రాల్లో కానీ ఈ స్పోర్ట్స్ రిజర్వేషన్ అనేది లేదు. స్పోర్ట్స్ కోటా కింద మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో 3% స్పోర్ట్స్ కోటా కింద రిజర్వేషన్ కల్పించి ఈ నైపుణ్యం కలిగిన క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో క్రీడాకారులకు అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి. వీళ్ళందరూ కూడా గ్రామీణ స్థాయిలో ఉండి మంచి క్రీడాకారుల్ని అంతర్జాతీయ స్థాయికి, జాతీయ స్థాయి క్రీడాకారులుగా తయారు చేయాలని మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సాఫ్ట్ బాల్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.
ఓకేనా? సైలెంట్ గా ఉండండి.
ఈరోజు జరిగిన చిత్తూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్కి నన్ను కొత్త జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్న చిత్తూరులో ఉన్న పీటీ మాస్టర్లకి, ఎస్జిటికి అందరికీ ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇకమీదట ఈ 4 సంవత్సరాల పాటు చిత్తూరులో గ్రామ స్థాయి నుండి ప్రతి ఒక్క గవర్నమెంట్ పాఠశాలలోని విద్యార్థుల్ని సాఫ్ట్ బాల్ గేమ్ని నేర్పించి వాళ్ళని రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్లే దిశగా మేమందరూ మా కొత్త టీంతో పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ బరువు బాధ్యతలు ఇంతకుముందు నేను 10 నుంచి 15 సంవత్సరాలు ఈ టీంకి, ఈ సాఫ్ట్ బాల్ గేమ్కి ఇండైరెక్ట్గా పనిచేశాను. ఇక మీద డైరెక్ట్గా పనిచేయడానికి అవకాశం కల్పించిన ఇక్కడ మా రాష్ట్ర కమిటీకి కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.